Hello everyone, welcome back. ఈరోజు చికెన్ పకోడా ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా సోంపు, మూడు ఇలాచి, నాలుగు మొగ్గలు, కొద్దిగా స్టోన్ ఫ్లవర్, ఒక పది నుంచి పన్నెండు వరకు మిరియాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకుని మంచి అరోమా వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి చల్లారడానికి పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు రోల్లోకి మసాలా దినుసులన్నీ వేసేసుకుని గరం మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. గరం మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో పావు కిలో బోన్లెస్ చికెన్ వేసుకుని ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్లు కర్డ్, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, పచ్చిమిర్చి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, ఒక ఎగ్ని క్రాక్ చేసి ఇందులో వేసుకుని మొత్తం ముక్కలకి పట్టిద్దాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనము ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్ని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మసాలా అంతా మొత్తం ముక్కలకి పట్టిద్దాము. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ అవర్స్ వరకు పెట్టేద్దాము. ఫైవ్ అవర్స్ తర్వాత పక్కకు తీసుకుని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ని ప్యాన్లో వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ వేగిన తర్వాత ముక్కల్ని వేసుకుని వేయించుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టద్దండి. ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు వేగిన తర్వాత మనం నార్మల్గా గంటె పెట్టి ఇలా అనేస్తే చక్కగా వచ్చేస్తాయి పక్కకి. సో ఇలాగే అన్ని ముక్కల్ని వేయించుకొని పక్కకి తీసేసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.